ఓ దేవుడు, ట్యాంక్ నిండుతుందిరా దేవుడా. ఈ నీళ్ళు ఎడిపోతున్నాయో.
వస్తున్నాయా?
ఇప్పటిదాకా ఏం చేసారు మీరు? గాడిద పనులు పోయినారు. మామూలు వాన కాదు ఇది. అరే గీడెందుకు పోనిస్తాను నీళ్ళు? బంద్ చేయరు దీన్ని. అంపుడు చంపుతాను పో వాన. ఆగి ఆగి హైదరాబాదు అతలా కుతలం అవుతుంది వానకు. అబ్బో. ఏ దీని మీద ఒక బండ పెట్టుర్రా. నీళ్ళు ఎందుకు ఆపుతారు? నీళ్ళు రాని, అవి ఒడవని ఫస్ట్. నీళ్ళు రాని రాని. వావ్, ఈ నీళ్ళు ఎందుకు ఆపుతారు?
అవి ఆపుతలే. అది పెద్దది అవుతుంది, పెద్ద బండి అవుతుంది. ఓకే, ఆయిల్ కవర్
తీయపోయారు మరి. అది మామూలు ప్రెషర్ వస్తలేదు. అగో
ఇట్లా దాన్ని తీసినాక
నెత్తికేదైనా పెట్టుకోపోయినా
ఆగిపోయింది చూడు ఇట్లా కింద.
తక్కువ ప్రెషర్ వస్తలేదు. అగో అబ్బో,
బాబాయ్
ఫుల్ వాన పడతా అంటే ఒక్కసారి ఏం చేస్తారు? వాన పడుతుంది బాగానే. వాన నేను నడతా, నా ఫోన్ నడుతుంది. ట్యాంక్ మొత్తం బిర్రగా అయిందా నీళ్ళు?
ఫోన్ వస్తుంది. What an idea Sati.
పట్నమంతా మునిగిపో. ఏవి నీళ్ళని ఎక్కడ పోయించాలి వస్తున్నాయి? అబ్బో దేవుడా. మంచిగా ఆడుర్రి. గన్ని గానం నీళ్ళు. అబ్బా
అక్కడ అక్కడ కూడా అక్కడ ఏ
చంపుడు చంపుతుంది పో వాన. నేను పోతున్నా, బాయ్.
బాబాయ్ నీళ్ళని అంత కట్ట కావాలి అన్ని నీళ్ళని తీసుకుని పోతారు.
ఇంకేం చేయాలి? ఇక వాన నా మీద పడుతుంది. అగో నా కవర్ పోయింది,
కవర్ కూడా పోయింది.
నా కవర్ పోయింది.
కవర్ పెట్టి కవర్ పెట్టి
క్లీన్ అయిపోయింది.
అరే వాటర్ ఫాల్ ఇంతసేపు అక్కడ అయినందుకు చాలా
ఆడ బంటికాడ అంత ఎరిగిందంత.
ఏ రారా దా,
పోతున్నా నేను, బాయ్.
నేను కూడా వస్తున్నా.
జర్ర తగ్గిందిరా నాయన.